ॐ नमः शिवाय नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवायै नमो नमः ॐ वज्रणकाय विद्महे तीक्ष्णदग्गुष्ठाय धीमहि तन्नो लक्ष्मीनवनारसिंहस्वामि प्रचोदयात् హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా నరసింహస్వామి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు పైనను కరుణ కటాక్ష దయ కలిగించాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్థ స్థితి కర్కాటక రాశిలో భగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి బుధ భగవానుడు శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కుంభరాశి వారికి ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితి ఉండగా శ్రీ నరసింహస్వామి యొక్క జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధాలు పాటించాలో ఈ వీడియోలో సవిరోంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా ధనిషా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం శతవిష నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాభాత నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాలు కలిపితే కుంభరాశి ఉండడం జరుగుతుంది రాశాధిపతి శని భగవానుడు వీరికి ఎలా నాడు శని చివరార్ధ సంచార స్థితిలో ధనస్థానంలో చతుర్గ్రహ సంచార స్థితి ఉండడం వలన బుద్ధికారకుడు బుధుడు కలత్రత కారకుడు శుక్రుడు ఆయుకారకుడు శని భగవానుడు నర దృష్టి వాస్తు దృష్టి అయిన రాహు ఉండడం వలన ధనపరమైనటువంటి స్వల్పమైన ఆటంకాలు ఇవి శాశ్వతం కాదు అని చెప్పి గమనించాలి అలాగనే ఏడాది తర్వాత రవి తృతీయలో సంచారం చేయడం వల్ల తల్లిదండ్రులతో గురువులతో సఖ్యతగా ఉండండి అర్ధాస్తమ గురువు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మీకంత మంచి చేయిస్తాడు కనుక నరసింహస్వామి వారికి పసుపు రంగు కలిగినటువంటి పట్టువస్త్రాలను సమర్పించడం మన కింద చెప్పుకున్నటువంటి విధానంగా పాలలో నవధాన్యాలను వేసి బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం కానీ శివుడికి రుద్రాభిషేకం చేయడం కానీ గోమాతకు పెట్టడం వలన విపరీతమైన రాజయోగం కుంభరాశి వారి సొంతం కాబోతుంది ఆరో స్థానంలో కుజుడు ఉండడం వల్ల స్థిరాస్తులు చరాస్తులు వ్యాపారాలు అభివృద్ధి అన్నింటా విజయం కుంభరాశి వారి సొంతం కాబోతుంది అష్టమంలో కుజుడు ఉండడం అష్టమంలో ఉండబడిన కేతు శివరాత్రి సంచార స్థితిలో ఉండడం వల్ల ఇలాంటి విషయంలో తొందరపాటు నిర్ణయాలు వద్దు స్వల్పమైన ఆటంకాలు ఉండినను సత్ప్రవర్తన జ్ఞానము ఆధ్యాత్మిక చింతనతో ఉండండి విపరీతమైన రాజయోగానికి అపార కుబేర సంపన్నులు కాబోతున్న కుంభరాశి వారికి ఓపిక పట్టుదల ఎంత అవసరమో ఇలాంటి కాల సమయంలో మౌనం కూడా అంతే అవసరం చెప్పి గమనించాలి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు నూనె వ్యాపారాలు ఐరన్ వ్యాపారాలు నీటి వ్యాపారాలు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ బిజినెస్ చేసేవారందరికీ కూడా సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులకు ఓపిక అవసరం అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి ఒకటో తారీఖు ఐదో నెల పదహైదవ తారీఖు లోపల ఎలాంటి మనము విజయాలు సాధించాలో ఈ వీడియోలో సవివ్రంగా సంపూర్ణంగా చెందుకున్నాం శాస్త్రంలో మనకు ఏమని చెప్పారయ్యా అంటే కావయ్య అన్నారు వైశాఖ మాసం అనగానే పండగలు పర్వదినాలు యజ్ఞాలు యాగాలు గృహప్రవేశాలు దేవత కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు దేవతల యొక్క జయంతిని చాలా మనం అద్భుతంగా చేసుకుంటూ ఉంటాం అలాగనే మనకు వైశాఖ మాసలో శుద్ధ పూర్ణిమకు ఒకరోజు ముందుగా శ్రీ నరసింహస్వామి వారి యొక్క జయంతి కనుక మనం అందరము కూడా వారిని తులసిమాలలతో స్వామివారిని అలంకరించుకుందాం స్వామివారికి ఆశీస్సులు పొందుదాం స్వామివారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొందాం అలాగనే మనకు లక్ష్మీదేవి యొక్క కృపకటాక్షం ఉంటేనే భూమండల మీద మనిషి యొక్క జీవన గమనం ఉంటుంది అంటే భక్తి అనేటువంటిది ఎప్పుడైతే మనము తత్వంలో ఉంటామో ఆధ్యాత్మిక కార్యక్రమం ఉంటామో భక్తి సేవలో ఉండబడిన వారందరికీ కూడా భగవంతుడు గొడుగు పడుతూ ఉంటాడు అరాచకంలో ఉండబడిన వ్యక్తులకు పిడుగును వేస్తూ ఉంటాడు కనుక మనకందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు నిండు పుష్కలంగా ఉండగలగాలి అన్నట్లయితే అంటే మనకు శుద్ధ పంచమి నుండి బహుళ ఏకాదశి వరకు అంటే బహుళ పంచమి వరకు చంద్రుడు బాగా కనపడుతూ ఉంటాడు కొందరికి పరిస్థితి అనుకూలంగా లేని వారందరికీ కూడా ఓ చిన్న వెసులుబాటు కార్యక్రమం ఏమిటనగా రాత్రిపూట చీకటి పడ్డాక చంద్రభగవానుడు వచ్చిన తర్వాత ఒక విడలపాడే పాత్రలో ఒక గ్లాసు పచ్చిపాలు ఆవు పాలు కానీ ఏ పాలైనా కూడా పాలు అయితే మరి శ్రేయోదాయకం ఒక గ్లాసు పచ్చిపాలు తెల్లనూలు అటుకులు నెయ్యి చక్కెర వీలైతే ముత్యము వేసి చంద్రభగవాను ఆ పాలల్లో దర్శించి ఒక ఎనిమిది సార్లు కానీ ఒక ఇరవై ఏడు సార్లు కానీ ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమ ఓం శ్రీ నరసింహస్వామినే నమో నమ అనే మంత్రాన్ని స్మరించి మన మనసులో ఏదైతే కోరిక ఉందో కోరుకొని ఆ పాలను తీర్థంగా స్వీకరించగలిగితే ఎందుకనగా దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసిన తర్వాత అందులో లక్ష్మీదేవి చంద్రభగవానుడు ఐరావతము కల్పతరువు అమృతం వచ్చిందని మనకు వేదాలు చెప్తూ ఉన్నాయి అలాంటి అమృతాన్ని ఏర్పాటు చేసుకొని చంద్రభగవాన్ని దర్శించి అలా తీర్థం తీసుకోవడం వలన సంవత్సరాంతము మనకు అద్భుతమైనటువంటి లక్ష్మీ కటాక్షము మనశ్శాంతి ఆయువృద్ధి కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి అదే కాకుండా ఇంకనూ మనము అద్భుతమైనటువంటి విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకంబు మోగదు గధరాసుమతి అని చెప్తూ ఉంటారు అలాగా ఇలా మనం శబ్దం చేయగానే ఓంకార శబ్దం రావడం ప్రారంభించడం ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసించి ఇంట్లో దరిద్ర దరిద్రదేవితో బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగి ఇల్లంతా సిరులతో కలకలలాడుతూ ఉంటుంది కనుక మనమందరము కూడా ఈ పాత్ర ఇంట్లో ఉంచుకుందాం కావాలనుకున్న వారు కిందని మనం సంప్రదించినట్లయితే పాత్రతో పాటి ఒక కాలభైరవ హోమము ఒక ఇరవై రకాల వస్తువులతో పదహారు రకాల కూరగాయలతో శాకాంబరి దిష్టి దిగించి మీకు పంపించడం జరుగుతుంది కనుక స్వామివారి ఆశీజులు పొందుతాం అద్భుతమైన అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదట ఎక్స్ అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క పరిస్థితిని తెలియజేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు చాలామంది భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతూ ఉంటారు ఎందుకు గొడవ పడుతున్నారో ఒకసారి వాళ్ళకే తెలియని పరిస్థితి ఉంటుంది జాతకంలో స్వల్పమైనటువంటి ఇబ్బందులు గ్రహ దోషాలు అలాంటప్పుడు వారిద్దరూ పాలు నీళ్ళలాగా కలిసేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంటుంది మీకు కలిగినటువంటి సంతానానికి ఆధ్యాత్మికమైనటువంటి నామాలు ఎలా పేరు పెట్టుకోవాలో తెలియచేయడం జరుగుతుంది అందరిపైనను శ్రీ కాళాభైర స్వామి యొక్క ఆశీస్లు ఉండాలని కోరుకుందాం మనకు మన యొక్క కళాబేర స్వామి యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా కాళమైన హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటాయి ఉంటాయి కనుక మీరు జాతకం చెప్పించుకున్న వారందరికీ కూడా కాళమైన స్వామికి అర్చన హోమ కార్యక్రమాలను చేయించడం జరుగుతుంది కనుక మనందరం కూడా స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం అష్టైశ్వరికి స్వాగతం పలుకుతాం అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం शतमानं भवति शतायुपुरुषशतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति धनं धान्यं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायुः सर्वे जनाः सुखिनो भवन्तु लोकास्समस्ताः सुखिनो भवन्तु सर्वं श्रीनरसिंहस्वामिदेवतार्पणमस्तु अरिः वो ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చేరవేయండి శ్రీ నరసింహస్వామి ఆశీస్సులు పొందండి